Hi friends, welcome back to SB vlog. ఈరోజు ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాం, అందుకని సాయంత్రం పూట ఉపవాసం పూర్తవుతుందిగా, అందుకని దేవుడికి అయితే ప్రసాదం అయితే చేస్తున్నాము. ప్రసాదం కింద అయితే పాయసం అయితే చేస్తున్నాము. పొయ్యి మీద పెట్టేసాను ప్రసాదం. ఇంకైతే బయట దీపం ముట్టిద్దామని బయటికి వెళ్ళా. ఇక్కడ అగ్గి పెట్టెలు అయితే అస్సలు ముట్టుకోవట్లేదు. ఈసారి నుంచి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకోవాలి, వేస్టింగ్. అందుకని కడ్డీలతో ముట్టిస్తాను. అదిగాక అందరూ అంటారు కదా, అగ్గిపెట్టెతో కొబ్బరితో ముట్టియకూడదు, కడ్డీతో ముట్టియాలని. అందుకని ఇంకా కడ్డీతో ముట్టించేసాం. అందుకని బయట కదా బాగా, మేము ఉండేది 4వ ఫ్లోర్లో కదా, గాలి బాగా వస్తూ ఉంటుంది. అందుకని మేమైతే అట్ట ముక్కలు ఉంటే అవి కట్ చేసి అటు ఇటు పెట్టాము, గాలి తగలకుండా ఉండటానికి. మంచిగా దీపం సాయంత్రం నైట్ దాకా కొండెక్కకోకుండా దీపం బయట ఉండాలని అందుకని అట్టపెట్టెలు పెట్టాము. ఎలాగో ఒకటి మా ప్రయత్నం చేసాము. అదిగోండి వంశిక వచ్చి పిలుస్తూ ఉంది పద్దాకలు, ఎందుకంటే వాళ్ళ అమ్మ తులసి చెట్టుకి ఇక్కడ పెళ్ళి చేస్తుంది, అందుకని పిలుస్తూ ఉంది. ఇప్పుడు నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను అక్కడికి. ఇప్పుడైతే పాయసం అయితే ఇంక ఉడుకుతుంది, ఉడకటం అయిపోయింది, అయిపోవచ్చింది. ఇంక అందుకని నేను పూజ స్టార్ట్ చేసా ఇంట్లో. ఇప్పుడు దీపారాధన చేసి ఇంకా పూజ ప్రసాదం కింద పాయసం పెట్టేసి ఉపవాసాన్ని అయితే ఇంకా వదిలేస్తున్నాము. ఉపవాసం ఇంకా అయిపోయింది కదా, అందుకని ఇంకా పాయసం అందేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాం. అందుకని పాయసం కూడా పొంగొచ్చేసింది. ఇప్పుడైతే దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాము, పాయసాన్ని పెట్టాము. ఇంకైతే మేమైతే ఇంకా మేము కూడా తులసి చెట్టుకి దగ్గర దీపం పెట్టడానికి అయితే వెళ్తున్నాము. దీపం పెట్టడానికి అయితే వెళ్తున్నారు. అదిగోండి చందమామ ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా చందమామ. చుక్కలను చూసి ఉపవాసం వదిలేయాలంట, చుక్కలను చూసి ఉపవాసం కూడా వదిలేస్తుంది. తులసి చెట్టుకి ఇక్కడ తెలంగాణలో తులసి చెట్టుకి పెళ్లి చేస్తారంట ఇటు వాళ్ళు, మనకు అది తెలియదు కదా ఆంధ్ర వాళ్ళకి. కానీ ఇక్కడ ఫేమస్ తులసి చెట్టుకి పెళ్లి చేస్తారంట. అందుకని మా ఇంటి పక్కన వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళు, అందుకని తులసి చెట్టుకి పెళ్లి చేస్తుంటే మేము కూడా వాళ్ళు తులసి చెట్టుకి ఎలాగా అలా చేసుకుంటున్నారు కదా, మేము కూడా ఇంకా మేము కూడా మా పిండి దీపానికి అయితే ముట్టించేసాము. తులసమ్మ దగ్గర అయితే మేము కూడా దీపం అయితే ముట్టించేసాము ఫైనల్గా. మరి కానీ వంశిక మొత్తం కదులుతూ ఉంది ముగ్గు బొగ్గు అంతా. వాళ్ళ అమ్మ వాళ్ళు ఇల్లుకి వెళ్ళారు. మేమైతే ఇంకా మా పూజ కూడా అయిపోయింది. తులసి చెట్టు అదిగోండి, ఆ పెయింటింగ్ అంతా మేమే వేసాం. ఒక వాటర్ బాటిల్కి టిన్నుకి కట్ చేసి వాళ్ళ అమ్మ అయితే తులసి చెట్టు అయితే తయారు చేసి ఆ తులసి చెట్టుకి అయితే పెయింటింగ్ వేసింది మంచిగా. అయితే అందరైతే తులసి చెట్టుకి దగ్గర పెళ్ళి అయిపోయిన తర్వాత ఉండదు ఇదైతే ఇటు సైడ్ ఉండదంట. ఇంకా వంశిక పూసుకోలేదని వంశిక కూడా నేనే పూసాను మంచిగా.
వంశిక పెట్టండి. పెద్దమ్మ అయితే వంశిక.
ఫస్ట్ రైట్ సైడ్ 2 సార్లు, తర్వాత లెఫ్ట్ సైడ్ 2 సార్లు వేయాలంట దాన్ని. ఇక్కడ ఆచారం అలాగంట. ఇప్పుడైతే వాళ్ళ అమ్మ అయితే అదే దారాలు అయితే కడుతుంది. తమలపాకుతోటి రక్ష తయారు చేసిందంట. అది వాళ్ళే తయారు చేసుకుంటారంట, అందరు కట్టాలంట వచ్చిన వాళ్ళందరికీ. అందుకని అందరికి కడుతుంది, నాకు కట్టింది, ఇప్పుడు మా ఆయనకి కూడా కడుతుంది. అదిగోండి మంచిగా నేను వాళ్ళమ్మ అందరం ఒకటైతే దిగుతున్నాం మంచిగా తులసి చెట్టు దగ్గర అయితే. ఎందుకంటే మేమే కదా తులసి చెట్టుకి పెయింటింగ్ వేసింది, అందుకని దీపాలు అవన్నీ చూడండి బాగా వెలుగుతున్నాయి కదా. ఈరోజు అదే గాలి అయితే లేదు, మొన్న దీపావళికి ఉన్నట్టు బీభత్సంగా. ఈరోజు అయితే గాలి లేకపోవడం వల్ల దీపాలు అయితే మంచిగా వెలుగుతున్నాయి. అదేవిధంగా వర్షం కూడా లేదు. ఇక్కడైతే అందరూ దీపావళిని జరుపుకున్నట్టు జరుపుకుంటారంట కార్తీక పౌర్ణమిని. అందుకని ఇక్కడ కూడా టపాసులు అన్నీ పేలుస్తున్నారు. ఈ పండగ కూడా టపాసులు పేల్చుకుంటారంట తులసమ్మకి పెళ్లి చేస్తే, అందుకని పేలుస్తున్నారు. ఇప్పుడు దాకా వంశిక కూడా పేల్చింది. ఎందుకంటే అయితే మేమైతే ఇంకా చెట్టు దగ్గర ఫోటో దిగుతున్నాము మంచిగా. చూస్తున్నారు కదా అవి ఎంత బాగా వెలుగుతున్నాయో బాగా. ఇప్పుడైతే టపాసులు అయితే బాగా పేలుస్తున్నారు, 1000 వేల అవన్నీ. ఇప్పుడైతే మేమైతే ఇంకా హనుమాన్ గుడికి అయితే వెళ్తున్నాము.
వంశిక ఎక్కడికి వెళ్ళేది?
ఉదయం కూడా వెళ్ళాము, ఇప్పుడు కూడా ఇంకొకసారి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ కూడా దీపారాధన చేసి వచ్చిన తర్వాత ఉపవాసం పూర్తి చేసుకుని అవుతామని వెళ్ళాము.
టాటా చెప్పు, బాయ్ చెప్పు, నువ్వు చెప్పు.
ఉదయం అయితే ఎవ్వరు రాలేదు, ఇప్పుడైతే అందరూ వచ్చారు గుడికి. ఎందుకంటే ఇక్కడ పొద్దున్నే అందరూ ఉపవాసం ఉండి తులసి చెట్టుకి పెళ్ళి అవి చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న సాయంత్రం కూడా దీపం అవన్నీ పెట్టుకొని అప్పుడు గుడికి వస్తారంట. మన సైడ్ అయితే పొద్దున్నే వెళ్తారు కదా, కాదు ఇక్కడ ఎట్ట కాదంట, పొద్దున్నే వెళ్ళరంట. ఇక్కడైతే ఈవినింగ్ పెడతారంట. ఇక్కడైతే అందరు దీపదానం కూడా చేస్తున్నారు తెలంగాణ వాళ్ళందరూ అయితే మంచిగా. అందరూ ఉపవాసం ఉండి ఇంక సాయంత్రం తులసమ్మకి పెళ్లి చేసుకొని ఇంక అప్పుడు వచ్చి గుడికి వచ్చి దీపాలు అయితే వెలిగిస్తారంట. అదిగోండి అదైతే అమ్మవారు నాగమేశ్వరం. ఇక్కడ ప్రసాదం అయితే పులిహోర పెట్టారు, కొంచెం చక్కెర పొంగలి కూడా పెట్టారు. అది మనిషిగా నేను కూడా పెట్టించుకున్నాము. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you friends, bye bye. ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అటు వెళ్ళేటప్పుడు ప్లీజ్ ప్లీజ్. Bye bye.